నమస్కారం. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కలిసి పదిహేను నెలల క్రితం ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుడితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, విద్యా IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు సారథ్యంలో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కాపాడుకునే తరుణంలో వాళ్ళందరూ కష్టపడి ఈరోజు ఒక మంచి చేస్తుంటే ఈ జగన్ రెడ్డి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఒక్కరూ ఈ కూటమి ప్రభుత్వంపై విషం గక్కుతూ ఏదో ఒక విధంగా బురద జల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, కులమతాలను లేపాలి, అదేవిధంగా అభివృద్ధి జరగట్లేదని అబద్ధపు అసత్య ప్రచారాలు చేయాలని చెప్పి ఒక పన్నాగం పన్ని ఈరోజు ఆ కుట్రలో భాగంగానే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కోటి సంతకాలు చేసే కార్యక్రమాన్ని పెట్టి కోటి మందితో సంతకాలు చేపిస్తామని చెప్పి ఈరోజు వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. అందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గంలో కూడా కైకలూరు నియోజకవర్గ ప్రజల చేత తిరస్కరింపబడిన దూలం నాగేశ్వరరావు గారు వారి అనుచరులు కోటి సంతకాలు పెట్టించే నేపథ్యంలో వారి వారి కార్యకర్తలు సంతకాలు పెట్టుకుంటున్నారు తప్ప ప్రజల నుంచి స్పందన లేదనేది తెలుసు. అందులో భాగంగానే నిన్న యాంకర్ శ్యామల హైదరాబాద్లో వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో సంతకాలు పెట్టించడం విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వారి స్వలాభం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం పైన కుట్ర పన్నుతూ అబద్ధ అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు మెడికల్ కాలేజీ విషయంలో ఈ అబద్ధాలు చేయటం, ప్రైవేటీకరణ విషయంలో దీన్ని కూడా మేము యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ చెందినవారు, అదేవిధంగా ప్రజలకు కూడా మేము ఒక బాధ్యతగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది మాకు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనాడు సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు రావాలని చెప్పి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో కార్యక్రమాన్ని మొదలు పెడితే జగన్ రెడ్డి అభివృద్ధికి ఆటంకం కలిగించే నిరోధకుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ప్రేమ లేదనే ఉద్దేశంతోనే ఆనాడు ఐదు సంవత్సరాల్లో సుమారు ఐదు మెడికల్ కాలేజీలే పూర్తి చేసి పన్నెండు మెడికల్ కాలేజీలని బేస్మెంట్ వేసి గాలికి వదిలేశాడు. ఇది దృష్టిలో ఉంచుకుని పదిహేను నెలల క్రితం మన ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక మంచి బాధ్యతగా ప్రజలకి పేదలందరికీ వైద్యం అందాలని చెప్పి మెడికల్ కాలేజీల్ని మళ్ళీ ప్రారంభించాలని చెప్పి వారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల్లో ఉన్నాం. మనం సంక్షేమ పథకాలు అందరికీ అనుకున్న విధంగా ఇచ్చాం. డబ్బు లేని కారణంగా పీపీపీ అని పీ త్రీ విధానాన్ని ప్రవేశపెట్టి దాని ద్వారా మెడికల్ కాలేజీల్ని త్వరితగతిన పూర్తి చేసి వాటిని ప్రజలకి ఒక మంచి సేవలు అందించాలనే సంకల్పంతో చేసిన ప్రక్రియలో భాగంగా ఆనాడు జగన్ రెడ్డి ఐదు మెడికల్ కాలేజీలకే పరిమితమైతే ఈనాడు మిగిలి వదిలేసిన పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో ప్రజల్ని అదేవిధంగా ప్రైవేటులను భాగస్వామ్యం చేసి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ఉద్దేశాలు ఏంటంటే, తాను ఐదు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీలే పూర్తి చేయగలిగితే ఈ పన్నెండు మెడికల్ కాలేజీలని సుమారు రెండు రెండున్నర సంవత్సరాల లోపు పూర్తి చేసే విధంగా ప్రక్రియ కార్యక్రమం మొదలెట్టారు. అదేవిధంగా ఇక్కడ ఐదు సంవత్సరాల్లో చేసిన ఐదు వందల సీట్లే వాళ్ళకి వచ్చే పరిస్థితి, ఎందుకంటే జగన్ రెడ్డి చేసిన ప్రక్రియలో అందులో భాగంగానే అప్పుడు ఎంబీబీఎస్ సీట్లు వచ్చేపటి ఫ్రీ సీట్లు రెండు వందల పదమూడు, అదేవిధంగా సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఎన్ఆర్ఐ కోటలో వచ్చి రెండు వందల ఎనభై ఏడు, ఐదు సీట్లే. అదే చంద్రబాబు గారు ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా వేసుకుంటే ఈ కూటమి ప్రభుత్వంలో సుమారు పదిహేడు వందల సీట్లు వస్తాయి. అందులో కూడా రెండు వేల ఐదు వందల యాభై ఐదు వందల యాభై కూడా సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఏది ఈ మెడికల్ కాలేజీ పీపీ విధానాల్లో వెళ్తే. ఆ విధంగానే ఫ్రీ సీట్లు రెండు వందల ఎనభై ఏడు, రెండు వందల పదమూడు, ఐదు వందలు ఇస్తే మనం ఫ్రీ సీట్లు ఎనిమిది వందల యాభై, అదేవిధంగా అదేవిధంగా సెల్ఫ్ ఫైనాన్స్లో కూడా ఎనిమిది వందల యాభై అంటే పదిహేడు వందల సీట్లని ఈరోజు పీ పీ త్రీ పద్ధతిలో చేసే ప్రక్రియ. అది జగన్ రెడ్డికి కానీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వారం లేనితనం వల్ల ఈరోజు అబద్ధపు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. జగన్ రెడ్డి చేసిన వాళ్ళు జగన్ ఇచ్చినట్టు నిధులిస్తే వచ్చే ఇరవై ఏళ్లలో ఎంతమంది డాక్టర్లు అవుతారు? ఎందుకంటే ఐదేళ్లలో ఐదు కాలేజీలు కట్టాడంటే మిగతా పన్నెండు కాలేజీలు కన్నా సుమారు పది పదిహేను సంవత్సరాలు పడుద్ది. వీటిల్లో ఎవరు డాక్టర్లు అయ్యే పరిస్థితి ఉండదు. పేదలకి ఆ మెడికల్ కాలేజీలు అలా ఉంటే పేదలకు వైద్యం అందే పరిస్థితి ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈరోజు పీ త్రీ విధానంలో ముందు మెడికల్ కాలేజీలను పూర్తి చేస్తే వైద్యం కానీ, అదేవిధంగా డాక్టర్లు కూడా సుమారు ముప్పై నాలుగు వేల మంది ఎంబీబీఎస్ డాక్టర్లు, పదహారు వేల మంది పీజీ డాక్టర్లు, సుమారు యాభై వేల మంది డాక్టర్లు మన ముందుకు వచ్చి వైద్యం అందించడానికి ముందుకు వస్తారు. ఇదే పీ త్రీ విధానంలో అయితే. అదేవిధంగా పేదలకి అవుట్ పేషెంట్లు జగన్ రెడ్డి అప్పుడు ఐదు కాలేజీల్లో అవుట్ పేషెంట్లు ఉచితంగా చూడటం, ఇప్పుడు పీ త్రీ విధానంలో కూడా అవుట్ పేషెంట్లు ఉచితంగానే చూస్తున్నారు. అదేవిధంగా ఇన్ పేషెంట్లు ఒక్కొక్క కాలేజీకి జగన్ రెడ్డి పెట్టింది ఐదు వందల పడకలే, అంటే సుమారు రెండు వేల ఐదు వందలు కాలేజీ ఫ్రీ బెడ్లు ఉంటాయి. అదేవిధంగా పీ త్రీ విధానంలో ఐదు వందల పడకల చొప్పున అంటే సుమారు వీళ్ళు పన్నెండు కాలేజీలకి ఎనిమిది వేల ఐదు వందలు పడకలు ఏర్పడతాయి బెడ్లు. దీంట్లో కూడా వాళ్ళు డెబ్బై పర్సెంట్ ఐదు వేల తొమ్మిది వందల యాభై అంటే మనం పేదలకి ఎక్కువ బెడ్లు ఇచ్చి వైద్యం అందించే ప్రక్రియ. అదేవిధంగా జగన్ రెడ్డి తరహాలో వెళ్తే మనం ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలు ఉండవు. అదేవిధంగా పీ త్రీ విధానంలో అయితే మనకి మంగళగిరిలో ఉంది ఎయిమ్స్ కాలే హాస్పిటల్, ఆ ఎయిమ్స్ కాలేజీ లాగా ప్రపంచ స్థాయి సౌకర్యాలు ఉంటాయి.
Universal health policy super speciality డాక్టర్లు జగన్ రెడ్డి విధానంలో అయితే ఉండరు. అదేవిధంగా ఈ పీ త్రీ విధానంలో అయితే మాత్రం కంపల్సరీ జగన్ రెడ్డి వ్యతిరేకంగా ఉంది కాబట్టి యూనివర్సల్ హెల్త్ పాలసీ కానీ అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు కంపల్సరీ పీ త్రీ విధానంలో అయితే ఉంటారు. దీనివల్ల మనం మరి పేదలకి మెడికల్ని మనం వైద్యాన్ని ఇంకా ఎక్కువ అందించే ప్రక్రియ చేపట్టచ్చని ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్తుంటే జగన్ రెడ్డి అదేవిధంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అబద్ధపు అసత్య ప్రచారాలు చేసి ఇవాళ బురద జల్లాలని చూస్తున్నారు. ఇది ప్రజలందరూ నమ్మట్లేదు, కానీ ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరొక విషయం, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ అదేవిధంగా ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో ప్రజల చేత తిరస్కరించబడిన దోలం నాగేశ్వరరావు గారి వారి అనుచరంగానికి కానీ ఒకటే మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీనికి వ్యతిరేకం అని చెప్పి దీన్ని ఏదో భూతద్దంలో చూపించి మీ స్వార్థ ప్రయత్నాలు చేస్తున్నారే. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం నయం కాని వాటిని ఆనాడు ఆరోగ్యశ్రీ పేట, ఈనాడు ఎన్టీఆర్ వైద్య సేవా పేరట ప్రభుత్వం నుంచి మనం వారికి బిల్లులు చెల్లిస్తున్నాం. అంటే ప్రైవేట్ హాస్పిటల్కి బిల్లులు చెల్లించడం తప్ప కాదు కదా. మరి మీరు అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరొకటి, నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం దగ్గర ధనం లేకపోయినా కాంట్రాక్టర్లు ఆ రోడ్లు వేసి టోల్ గేట్లు వసూలు చేస్తున్నారు. అది కరెక్ట్ విధానమే కదా, అది తప్ప అది కాదు. మరొక విషయం, ఈరోజు మీరు చెప్తున్నట్టు ప్రైవేటీకరణ వల్ల ఈ మెడికల్ కాలేజీలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళవు. ఒకటి రాసుకోండి, ప్రభుత్వం అది భూమి మంది, ఆ బిల్డింగ్లు మనై. వాళ్ళు వచ్చి ఎలా అంటే తిరుపతిలో స్విమ్ స్విమ్స్ ఉంది హాస్పిటల్, అది ట్రస్టీగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ దేవస్థానం వాళ్ళు ట్రస్టీగా వ్యవహరిస్తూ వారు సేవ అందించి వాళ్ళు ఉన్నంతకాలం నిరంతరం చేస్తారు. అదేవిధంగా అనంతపురం జిల్లా పుట్టపర్తిలో కూడా సత్యసాయి సేవాలయ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు కూడా సేవ చేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వ కాలేజీలను వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోరు. కాబట్టి ఇవాళ మనం ముందుకెళ్ళాలి. విష ప్రచారం చేసి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన బురదలాలని చూస్తే మాత్రం సహించేది లేదు. మరొక విషయం మీకు ఉదాహరణకి చెప్తున్నా, ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు మనకి ఆంధ్రప్రదేశ్లందరికీ పోలవరం జీవనాడి, పోలవరం ప్రాజెక్టు మన ప్రజలకి అందరికి ఉపయోగపడాలంటే బోలంత టైం పడుతుందని చెప్పి అప్పటికప్పుడు, ఎందుకంటే ప్రజలకి మంచి జరగాలి, రాష్ట్రం మంచి జరగాలి అన్నప్పుడు సమయాన్ని సందర్భం కూడా మనం కొన్ని వెసులుబాటు కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతుంది కాబట్టి ఆ గోదావరి జలాలు సముద్రంలోకి వెళ్ళిపోయి వృధా అవుతున్నాయి కాబట్టి ఆ నీటిని కాపాడుకోవాలని సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలతో పట్టిసం అనే ప్రాజెక్టుని పెట్టి ఆ పట్టిసం ప్రాజెక్ట్ నుంచి ఈరోజు మన కృష్ణా డెల్టాగా రైతా ప్రజలకి రైతాంగానికి కూడా ఇవాళ కృష్ణా డెల్టాని కాపాడి ఆనాడు మూడు సంవత్సరాలు పంటలు సుభిక్షంగా పండినాయి. ఆ రోజు పట్టిసీమ వల్ల అంత లాభం జరిగింది. అదేవిధంగా ఈ మెడికల్ వైద్య కళాశాల కాడ నువ్వు ఆపేసి నీ అసమర్థుంటే ఈరోజు మన దగ్గర డబ్బులు ఏమైనా కూర్చునే కన్నా సేవా సంస్థలకి ఇచ్చి వారి ద్వారా మనం ప్రజలకి పేద పేదలకి వైద్య సేవ చేయించుకోవడంలో కానీ రాష్ట్రాభివృద్ధికి ఉపయోగపడుతున్నా కానీ మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి మీరు పిచ్చ పిచ్చ ప్రేరేపణలు చేసి అబద్ధపు అసత్య ప్రచారాలు చేసి బురద జల్లితే మాత్రం సహించేది లేదని కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.